చేపిస్తే అది మళ్ళీ చేపియాలి.
ఏమైంది?
ఏ కాగితాలే.
ఏమైంది? ఏమైంది చెప్పు.
పోయిన సంవత్సరం ఆ పరిపాలన పెట్టినా రాలేదండి, సంవత్సరం అయిపోయింది. మళ్ళీ మన పరిపాలన ఏమన్నా
ఓకే ఓకే మూ మళ్ళీ అక్కడ ప్రోగ్రాం రెండు.
80% ఉంది. ఎప్పుడు వచ్చింది?
సర్టిఫికేట్ అండి. నేను ఆఫీసర్ చేసినప్పుడే వచ్చిందండి. 3 సంవత్సరాల క్రితం ఆగస్టు 12వ తారీఖు వచ్చి 3 సంవత్సరాలు అండి.
3 సంవత్సరాలు కదా, ఒకసారి మార్చండి.
అసలు జేజేఎం వచ్చింది, జీరో
మరి 9 సెంట్లు 9 ఎకరాలు ఆక్రమించుకున్న గల ముళ్ళ పొదలు తుప్పలు. ఏంటిది? మంచినీళ్ళు కాదుగా ఇది. ఏ గారు పెట్టుకుని నాకు మళ్ళీ మీరు అక్కడ ఇచ్చే మన ఎన్ని కోత అయిపోయినట్టుంది కదా. చిత్తూరులో 4 రూపాయలు ఇచ్చారు కిలో. ఏంటి అని చెప్తే ఉపయోగం ఉంది. కల్పిస్తే బాగుంది. ఆ కంపెనీ మందులు కూడా ఒరిజినల్ కాదో తెలుస్తలేదు. చూస్తున్నాము. ఎన్నికలకు ముందు ఏమని మేము వస్తే అందరికీ ఫీజు కడతామని, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఒకరికి ఇచ్చారు, ఇంటికి ఒకరికైనా ఇచ్చారు. కానీ మనం ఏదైతే మాట ఇచ్చామో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి ఇస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా మన అన్నదాత సుఖీభవ ఈ నెలలో పడబోతుంది. మనం వాళ్ళు 12,500 ఇచ్చారు, మనం 20,000 ఇస్తున్నాము. 20,000లో రెండు వాళ్ళు తోలిన దానివల్ల 24 గంటలు 48 గంటలు మనం డబ్బులు ఇచ్చేసాం. పోయిన ప్రభుత్వం ఎగ్గొట్టింది కూడా మనం ఇచ్చాం. 1637 కోట్లు ఎగ్గొట్టిచ్చారు, ఎగ్గొట్టిచ్చాము. సో ఇవన్నీ చేస్తా ఉన్నాం. రోడ్లు కూడా చాలా చేసాము. ఇదేంటంటే ఈ ఏలూరు నూజివీడు రోడ్డు మన మాజీ ఎమ్మెల్యే దొరగారు అబ్బాయి తీసుకున్నాడు. తీసుకుని ఆయన ఏం చేశాడు, 3 రకాలు క్వింటాలు 12,000, 9,000 ఒక రకం, 6,000 ఒక రకం కలిపి 20 మిలియన్ కేజీలు. 20 మిలియన్ అంటే దాదాపు ఒక 2,000 టన్నులు దాకా, 2,000 20,000 టన్నులు, 2,000 టన్నులు కొనడానికి ప్రభుత్వం మొన్ననే నేనే ఓపెన్ చేశాను కొనుగోలు కేంద్రాలు. అట్లాగే మనకి ఇక్కడ కోకో కూడా కొనకపోతే 50 రూపాయలు ప్రభుత్వమే భరించి పిల్లలు ఏం చేసింది ఇస్తానని చెప్పి ఇంటికి ఒకరికి అంది. మనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తున్నాం. తర్వాత పిల్లలు ఏం చదువుకుంటున్నారు? మనవాళ్ళు ఏమైనా చదువుకుంటున్నారా? వాళ్ళకి తల్లికి వందనం వచ్చిందా? వాళ్ళకి వస్తుంది. ఇక్కడ ఒకటే కాడ కార్డు కార్డు వాళ్ళ కార్డు వాళ్ళకుందా? మరి హైకోర్టు రాస్తారా? అందరికీ నమస్కారం.
నన్ను శాసనసభ్యుడిగా గెలిపించడం, మీ ఆశీర్వాద బలం ఎంత బలంగా ఉందంటే మీ ఆశీర్వాదంతో తోడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీర్వాదం కూడా తోడై నన్ను మనం చేస్తూ మరి ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం పూర్తి చేశాం. మీరందరూ కూడా గెలిపించిన తర్వాత ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తి చేసింది అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా మన ఊరు వేల్పుచర్ల అనుకునే వారి కూడా రావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మీ అందరూ ప్రతి ఇంటికి వచ్చి ఉంటారు. ఎన్నికల ముందు మీరు మా ప్రభుత్వాన్ని, మా పార్టీని గెలిపించండి, గెలిపిస్తే 10 లక్షల కోట్ల రూపాయలు అప్పుల తట్టని ఆయన నెత్తి మీద పెట్టారని చెప్పేసి మీ దృష్టి. మా పక్కడు మోటార్ సైకిల్ కొనుక్కున్నాడు, కాలేజీకి వెళ్ళాలంటే నాకు మోటార్ సైకిల్ కావాలంటాడు. పంట పూర్తిగా పోయింది, తండ్రి ఏం చేస్తాడు? ఒక రూపాయి చేతిలో ఆడదు. సో అందుకని కాదులే నాన్న, అదే ఏదో ఏళ్ళు పిసికి చేతులు పిసికి గడ్డం పట్టుకుని కాదులేరా బాబు, వచ్చే పంట బాగుండిద్ది తప్పకుండా కొని పెడతా అంటారు, అంతే కదా. కానీ గత తర్వాత ఏం చేయాలి? ఏదో ఉద్యోగాలు రావాలిగా, ఉద్యోగాలు రాకపోతే చదివించి దండగే కదా. ప్రభుత్వం ఎంత ఇస్తుంది? అశోక్ లేలాండ్ కంపెనీ అని అంత పెద్ద మన అశోక్ లేలాండ్ లారీలు ఉంటాయి, లారీలు అది 15వ తారీఖు నుంచి ఉచితంగా ఇచ్చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఇంకొక హామీ ఏమి ఇచ్చామంటే అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తాము. అన్న క్యాంటీన్ ఏంటి? ఈ ఊరు నుంచి పేదవాళ్ళు ఏదో నూజివీడు హాస్పిటల్కో, లేదా నూజివీడు ఏదో పని కోసం, లేదా పిల్లల్ని స్కూల్ నుంచి చేస్తానికి వెళ్తారు. వెళ్ళి మెట్ట మధ్యాహ్నం అయినాక ఆకలేస్తుంది కదమ్మా ఎవరికైనా, హోటల్కి వెళ్ళి తినాలి. హోటల్కి వెళ్ళి తింటే ఎంత అయింది? కనీసం 100 రూపాయలు, ఇద్దరైతే 250 లేనిదే మనకి టిఫిన్ రాదు, భోజనం రాదు. ఒక గ్యాస్ తయారు చేయబోతున్నాం. సో ఆ గ్యాస్ని కారు నడపడానికి పెట్రోల్ అవన్నీ తీసేసి ఆ గ్యాస్ ద్వారా నడపడానికి పోయినసారి టెండర్లో పెట్టారు. ఆ టెండర్ని మన మాజీ ఎమ్మెల్యే గారు దొరగారి అబ్బాయి చేశారని చెప్పారు. ఆయన మధ్యలో వదిలేస్తాం మూలంగా అటు కాక ఇటు కాక ఇబ్బంది పడతా ఉన్నాం. నేను ప్రయత్నం చేస్తున్నాను ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తానికి. మరి విషయంలో కూడా నువ్వు అడ్డుపడతావేంటని చెప్పేసి వాళ్ళని బోర్ వేయించాము. తర్వాత పైప్ లైన్ కూడా వేపిస్తామని చెప్పేసి. మీకు ఆ రోడ్డు కావాలా శ్మశానం అంటే విద్యుత్ స్తంభాలు అంటే ఇందాక మాట్లాడిన అన్ని ఒక 4-5 నెలల్లో స్తంభాలన్నీ వేపిస్తామని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఏ గారు?